ఇంకా కేవలం వన్ వీకే ఉంది సో బిగ్ బాస్ విన్నర్ ఎవరో తెలుసుకోవటానికి. సో అమౌంట్ కూడా ప్రకటించారు, ఫిఫ్టీ ల్యాక్స్ అమౌంట్. సో ఒక్కొక్కరికి ఆ అమౌంట్ వస్తే ఏమి చేస్తారు అడిగినప్పుడు ఆ, ఒక్కొక్కరు ఒక్కొక్క సమాధానం చెప్పారు. సో ఎస్పెషల్లీ భరణి గారు అయితే ఓల్డ్ ఏజ్ హోమ్ అన్నారు. ఆ, కళ్యాణ్ గారు ఆ, కొంత అవసరం ఉంది, కొంత ఆ, మందిని అడాప్ట్ చేసుకుంటాను ఆర్ఫన్స్ని అని చెప్పడం మంచి ఏ, ఉద్దేశమే. అండ్ ఎమాన్యుల్ గారికి కొన్ని అప్పులు ఉన్నాయి ఆ, అని చెప్పారు, కొంత పర్సనల్ నీడ్ కోసం వాడుతా ఉన్నారు. సో అలాగే ఆ, తనూజ గారు మాత్రం ఆ, తమ ముగ్గురు ఆడపిల్లలం, సో చదువు కోసం చాలా మమ్మీ కష్టపడ్డారు, అలాగే సో ఆడపిల్లలు చదువుకి కొంత అమౌంట్ ఖర్చు పెడతామన్నారు. సో ఇవన్నీ వారి వారి యొక్క ఆ, ఉదార స్వభావాన్ని ఆ, తెలిపింది.